Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఈ ఆయుర్వేద మెడిసిన్ వాడటం వల్ల శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఆయుర్వేదాన్ని ఉపయోగించటం వలన ఎన్నో సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. మరి ఇవాళ ఆయుర్వేదం ద్వారా ఏ ఏ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు, ప్రస్తుతం ఇప్పుడు యువకుల్లో వస్తున్నటువంటి సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు ఆయుర్వేదంలో ఉన్నాయి, వీటన్నిటి గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణరాజేశ్వరి గారు. ముఖ్యంగా యువకుల్లో వచ్చేటువంటి సమస్యలు కాబట్టి వాళ్ళ ప్రశ్నలను సంధించి సమాధానాలు తెలుసుకునేందుకు మనతో ఉన్నారు వరుణ్ గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా. మనం కిందటి ఎపిసోడ్లో తెలుసుకున్నాము యువకులలో వచ్చే ప్రధాన సమస్య మొటిమల గురించి. రెండవ సమస్యగా తీసుకుంటే గనక ఊబకాయం, ఒబిసిటీ. అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి తగిన కారణాలు ఏంటో తెలియజేస్తారా?
ఊబకాయం అనేది పాత రోజుల్లో అసలు మనకి చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, ఎక్కువ ఒబెసిగా ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అసలు భారతదేశంలో అంటే రీసెంట్ స్టడీస్లో ఏంటంటే 50% ఊబకాయలు మన భారతదేశంలోనే ఉన్నారు. అంటే ప్రపంచం మొత్తం మీద 100 మంది చూసుకుంటే అందులో 50 మంది మన భారతదేశంలోనే ఉండడం అనేది పెద్ద సమస్య అన్నమాట. అంటే దాన్ని బట్టి మనం ఎంత సివియర్ సమస్యల్లో ఉన్నాం అనేది అర్థం చేసుకోవాలి. అలాగే ఎందుకు ఇలాగా ఈ సమస్యల్లో పడిపోతున్నాం అనేది చూసుకోవాలి. ఒబిసిటీ ఎందుకు మనకి ఇంత ఎక్కువగా అవుతుంది అనేది మనం అర్థం చేసుకుంటే మన లైఫ్ స్టైల్లో మనం చాలా మిస్టేక్స్ చేస్తున్నాం. అందులో ఆయుర్వేద ప్రకారంగా ఏంటంటే పెరుగు ఎక్కువగా ఆసియా సుఖం, స్వప్న సుఖం, దధీని, నవాన్నం, గుడ అంటే స్వీట్స్, తర్వాత కొత్తగా పాలు ఎక్కువగా తాగడం, వీటి వలన ఒబిసిటీ వస్తుంది. ఆసియా సుఖం అంటే ఎక్కువసేపు కూర్చుండడం, లేదా ఎక్కువసేపు పడుకుని ఉండడం, లేదా దివాస్వప్నం పగలు పడుకోవడం. పగలు పడుకోవడం కూడా ఆయుర్వేదంలో ఒప్పుకోరు, అంటే కఫం పెరుగుద్ది అనమాట. అలాగే ఇంకా స్వప్న సుఖం ఎక్కువగా పడుకునడం అనేది ముఖ్యంగా రాత్రి పగళ్ళు వాళ్ళకి 24 గంటలు, 20 గంటలు కాదు 22 గంటలు కూడా నిద్రపోతారు. ఇంకా లేచేది ఏంటంటే తినడం కోసం తినేసేసి మళ్ళీ పడుకుని పోతారనమాట. సో మిగిలినటువంటి మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నీ బాడీలో ఇంత ఎక్కువ నిద్రపోవడం వల్ల పోతున్నాయి, తగ్గిపోతున్నాయి అన్నమాట. అందుకని ఇంకా ఫ్యాట్ ఒక్కటి పెరగడం ఒక్కటే వాళ్ళకి సొల్యూషన్, అదొకటి. తర్వాత నవాన్నం అంటే కొత్త ధాన్యం తినడం వల్ల కూడా మనలో కఫం బాగా పెరుగుతుంది, దానివలన ఒబెసిటీ వస్తుంది. అలాగే ఎక్కువగా స్వీట్స్ ఎక్కువగా, గొడవ అంటే బెల్లంతో చేసినవి కానీ పంచదార చేసినవి కానీ స్వీట్స్ ఎక్కువగా తినడం వల్ల కూడా మనకి ఒబెసిటీ ప్రాబ్లం ఎక్కువగా చూస్తున్నాం. అలాగే పెరుగు ఎక్కువగా వాడడం. ఇప్పుడు పాత రోజుల్లో పెరుగు ఎవరు వాడేవాళ్ళు కదా, అందరూ మజ్జిగే వాడేవాళ్ళు. ఎక్కడో రేర్గా గెస్ట్లు వచ్చినప్పుడు పెరుగు తప్పించి ఇంట్లో అందరూ మజ్జిగన్నం మజ్జిగన్నం అంటారు కదా, ఎవరిని వచ్చినా కానీ కొంచెం మజ్జిగన్నం తినేళ్ళండి అని అంటారు మన భారతీయ సాంప్రదాయంలో. సో మజ్జిగని ప్లేస్ చేసి ఇప్పుడు పెరుగు ఎక్కువగా వాడడం వల్ల కూడా వెయిట్ ఎక్కువ పెరుగుతున్నారు. సో మెయిన్గా ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవడం అనేది ఇంకొక పెద్ద ప్రాబ్లం. సరిపడా ఎక్సర్సైజ్, మన శరీరానికి సరిపడా ఎక్సర్సైజ్ ఎవరికీ ఉండట్లేదు. అలాగే నిద్ర కూడా, మన నైట్స్ నిద్రపోతే బాడీలో మెటబాలిజం కానీ వాటి శరీర ఫంక్షన్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. మనం రాత్రులు నిద్రపోకుండా నైట్ డ్యూటీస్ చేయడం వలన లేకపోతే సెల్ ఫోన్ వలన నైట్స్ నిద్ర లేకుండా పగలు నిద్రపోతున్నాం. పగలు నిద్రపోవడం వలన మళ్ళీ ఒబెసిటీ అనమాట, డబల్ అవుతుంది, మల్టిప్లై అవుతుంది అనమాట.
వరుణ్ గారు, ఇప్పుడు అమ్మగారు తెలియచేశారు అసలు ఒబెసిటీ అనేది ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు, కారణాల గురించి. మరి దీని గురించి మీకు ఏమైనా సందేహం ఉందా? అడుగుతారా క్వశ్చన్?
మా ఫ్రెండ్స్ చాలామంది ఒబేస్గా ఉన్నామని ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు రీసెంట్గా జిమ్కి రావడం స్టార్ట్ చేసినారు. కొందరు ఇంతకుముందు నుంచే జిమ్ చేస్తున్నారు. సో వాళ్ళ భయం ఏముండే అంటే, జిమ్ ఎప్పుడైతే ఆపేస్తామో మళ్ళీ గెట్ బ్యాక్ అవుతామా, వెయిట్ మళ్ళీ పెరుగుతామా అనేది సందేహంగా ఉన్నారు వాళ్ళు. సో దానికి ఏమైనా మీరు ఆన్సర్ చెప్పగలుగుతారు?
కరెక్ట్ అమ్మా, చాలా మంచి క్వశ్చన్ అడిగారు బాబు. ఎందుకంటే ఇది ప్రాక్టికల్గా చాలా ఉపయోగకరమైనటువంటి ఇన్ఫర్మేషన్ అవుతుంది ఇది. ఎందుకంటే చాలామంది ఏంటంటే జనవరి 1కి రాసుకుంటారు, ఈ సంవత్సరం నేను 10 కేజీలన్నా తగ్గాల్సిందే టార్గెట్ పెట్టుకుంటారు. ఇంకా వెంటనే జిమ్కి జాయిన్ అయిపోతారు, యోగాకి జాయిన్ అయిపోతారు, వాకింగ్ స్టార్ట్ చేస్తారు, మూడు చేసేస్తుంటారు. వాళ్ళకి స్టార్ట్ చేసే ముందే కొంచెం భయం ఉంటుంది, ఒకవేళ ఆపేస్తే వెయిట్ పెరుగుతామేమో అని కొంచెం భయంగానే ఉంటుంది. ఏదో ఒక కారణం వస్తుంది, ఏదో ఆఫీస్లో వర్క్ లోడ్ అవడమో లేకపోతే ఇంట్లో ఏదో ఇబ్బందులు రావడం, ఏదన్నా కానీ కుంటు పడిపోతాయి నెమ్మదిగా. సడన్గా ఆల్ ఆఫ్ the సడన్గా ఆపేస్తారు. ఆపేసేసరికి మళ్ళీ వెయిట్ రిబౌండ్ వెయిట్ అంటాం అనమాట. అదేంటంటే బాడీలో మన శరీరం చాలా సంక్లిష్టమైనటువంటి కాంప్లెక్స్ ఇదనమాట. అందుకని ఏంటంటే మనం వెయిట్ తగ్గడానికి ప్రయత్నం చేసిన వెంటనే బాడీకి అర్థమైపోతుంది, వీళ్ళు ఇంకా వెయిట్ తగ్గిపోతున్నారు, ఫ్యాట్ సెల్స్ తగ్గిపోతున్నాయని. ఆ ఫ్యాట్నంతా కూడా కన్వర్ట్ చేసుకుని వెంటనే స్టోర్ చేసుకుంటుంది. తనలో స్టోర్ చేసుకునేసరికి అవంతా కూడా అలా ఉండిపోతాయి అన్నమాట. అవి ఉండిపోయి వాటి వలన వాళ్ళకి లివర్ మీద ఫ్యాటీ లివర్ రావడం కానీ, లేకపోతే ట్రైగ్లిసరైడ్స్ పెరగడం కానీ, ఇలాంటివన్నీ, కొలెస్ట్రాల్ పెరగడం, ఇవన్నీ కూడా కన్వర్షన్స్ మనం చూస్తూ ఉంటాం అనమాట. సో వాళ్ళు ఎప్పుడైతే మానేస్తారో వెంటనే అవన్నీ ఆ ఫ్యాట్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా మళ్ళీ వెయిట్ కింద వెంటనే కన్వర్ట్ అయిపోతుంది.
అంటే వెయిట్ తగ్గాలి అని అనుకునే వాళ్ళు వైద్యుల పర్యవేక్షణలోనే తగ్గాలన్నమాట.
స్పాంజ్. కరెక్ట్, చాలా మంచి పాయింట్ అమ్మా. సో స్పాంజ్ని ఎలా అయితే పిండేసి ఉంచినంతసేపు చిన్నగా అయిపోతుంది, వదిలేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. సేమ్ అలాగే ఇలా పాపం వాళ్ళు 6 నెలలు సంవత్సరం రకరకాలుగా కష్టాలు పడి శరీరాన్ని ఒక షేప్కి తెచ్చుకుందాం అనుకునే లోపల ఏదో ఒక బ్రేక్ ఇలా అయితే సరే అయిపోయేసరికి వాళ్ళకి మళ్ళీ అంత ఫ్యాట్ వచ్చేసేస్తే ఒక్కొక్కసారి ఎక్కువ కూడా అవుతుంది.
సో చాలామంది రకరకాలుగా ఫాస్టింగ్స్ చేస్తుంటారు. రకరకాల సెంటర్స్కి వెళ్ళి ఒక 10 కేజీలు తగ్గాం అమ్మాయి అనుకుని ఇంటికి వచ్చి ఒక్క 2 రోజులు మామూలుగా తినేసరికి మళ్ళీ 5 కేజీలు పెరిగిపోతారు.
అవును. అవును.
ఒక నెల లోపల 15 కేజీలు పెరిగిపోతారు. తగ్గింది 10 కేజీలు అయితే పెరిగేది 15 కేజీలు ఉంటుంది. ఇంకా వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతారు అనమాట. పాత బట్టలన్నీ వేసుకున్నాం అని ఆనందంతో ఉండే లోపలే, అంటే సన్నగా చిన్నగా ఉన్నప్పుడు బట్టలు వేసుకుందాం అబ్బా బాగుంది అనుకుంటారు, ఈ లోపల మళ్ళీ పెరిగిపోతారనమాట. సో అదేంటంటే బాడీలో మెటబాలిజం అనేది చాలా ఇదనమాట, చాలా స్ట్రాంగ్. అందుకని మెటబాలిజం దృష్టిలో పెట్టుకుని మనం వెయిట్ రిడక్షన్ అనేది ప్లాన్ చేసుకోవాలి. సో దానికి ఏంటంటే బెస్ట్ మెథడ్స్ ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారం ఒక సంవత్సరం టార్గెట్ అనేది కాదు, వెయిట్ రిడక్షన్ అనేది లైఫ్ లాంగ్ పెట్టుకోవాలి. అంటే అది ఒక డిసీజ్ లాగానే. ఇప్పుడు సపోజ్ ఆస్టియోఆర్థరైటిస్ వాళ్ళకి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం, ఆస్తమా వాళ్ళకి కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం, హైపర్ టెన్షన్ వాళ్ళకి కొన్ని రకాలు. సో అలాగే ఒబెసిటీ కూడా ఒక డిజార్డర్, ఒక కాంప్లెక్స్ డిజార్డర్ అనమాట. సో అందుచేత వాళ్ళు కరెక్ట్గా డైట్ ప్లాన్ చేసుకోవాలి, కరెక్ట్గా ఎక్సర్సైజ్ ప్లాన్ చేసుకోవాలి, కరెక్ట్గా స్లీపింగ్ మెథడ్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. తర్వాత అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ లైన్లో మంచి మెడిసిన్స్ ఉంటాయి, మంచి పంచకర్మలో లేఖన వస్తి అని స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి చేయించుకుంటూ ఉంటే వాళ్ళు క్రమక్రమంగా వెయిట్ తగ్గుతూనే ఉంటారు. మా దగ్గర ట్రీట్మెంట్ అయిపోయాక కూడా మేము వాళ్ళకి డైట్ అన్నీ కూడా గైడ్ చేస్తాం, మీ ఎక్సర్సైజ్ ఎలా ఉండాలి, మీ డైట్ ఎలా ఉండాలి అని ఇవన్నీ పాటిస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఉంటూ కూడా నెలకు ఒక 1 or 2 kgs ఈజీగా తగ్గొచ్చు. అలా సంవత్సరానికి ఒక 6 కేజీలు అలా తగ్గుతూనే ఉంటారనమాట. సో అందుచేత వెయిట్ రిడక్షన్ అనేది అసలు వరి అవ్వాల్సిన సబ్జెక్ట్ కాదు ఆయుర్వేదిక్ లైన్స్లో చూస్తే. కానీ దాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. అన్నీ అంటే హోలిస్టిక్గా అన్నీ సమానంగా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి తగ్గడం ఈజీ. అలా కాకుండా వాళ్ళు తోచినట్టు వాళ్ళు మంచినీళ్ళు కూడా తాగకుండా ఫాస్టింగ్ చేసేయడం, లేకపోతే జిమ్కి వెళ్ళిపోయి ఓవర్గా ఎక్సర్సైజ్ చేసేయడం, లేకపోతే విపరీతంగా వాకింగ్లో టకా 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 కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచేస్తుంటారు. సో అలా చేయడం, ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఎవరికి తోచినట్టు వాళ్ళు. అవన్నిటికన్నా కూడా ఒక మంచి ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో ఉంటే అన్నీ కూడా మనం కవర్ చేసేలాగా, నేనైతే వాళ్ళు వెయిట్ రిడక్షన్కి వచ్చినా సరే ముందే ఫ్రాంక్గా చెప్పేస్తా, మీరు వెయిట్ కోసం వచ్చినా నేను మీ ఆరోగ్యం మీదే దృష్టి పెడతాను. ఫస్ట్ మీ ఆరోగ్యం నాకు ఇంపార్టెంట్, మీరు ఆరోగ్యంగా ఉండడం ఇంపార్టెంట్. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను వెయిట్ రిడక్షన్ చేస్తాను. వెయిట్ తగ్గుతారు కానీ ఆరోగ్యం పాడవకూడదు. నా ముఖ్యమైనటువంటి మోటో యాజ్ ఏ డాక్టర్గా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏ రకంగానూ నష్టపోకూడదు, అంటే మంచి ఆరోగ్యం అనేది పోగొట్టుకోకూడదు. చాలామంది ఏంటంటే తెలియక బయట ఉట్టి డిహైడ్రేషన్ లాగా అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా ఫాస్టింగ్స్ చేయించేస్తుంటారు. సో దాని వలన ఇబ్బందులు వస్తాయి. అంటే డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. మన బాడీలో 60 to 70% water ఉండాలి కదా, వాటర్ లేకపోయేసరికి రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి. రక్తం అంతా చిక్కబడిపోతుంది, మలినాలన్నీ ఎక్కడెక్కడ కలెక్ట్ అయిపోతాయి, చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. సో మెనీ హెల్త్ డిజార్డర్స్ కూడా వస్తాయి. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే కొంతమంది ఎక్కువ మంచినీళ్ళు తాగించేస్తుంటారు. ఒబిసిటీ ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు ఎక్కువ తాగేసేస్తే ఆకలి తగ్గిపోతుంది, ఆకలి తగ్గిపోవడం వల్ల వెయిట్ తగ్గుతారని అదొక ఎవరికి వాళ్ళు ఎవరికి తోచిన ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
అవును.
సో అలా ఎక్కువ మంచినీళ్ళు తాగడం కూడా మంచిది కాదు. ఎక్కువ మంచినీళ్ళు తాగితే అంతా నీరే ఉండేసరికి అప్టైట్ సరిగ్గా ఉండదు, ఫైర్ ఉండదు. ఇప్పుడు ఎక్కువ నీరు ఉంటే మనకి ఎక్కడ ఫైర్ ఉండదు కదా, ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ అప్పుడు నీరే కదా మనం వేసేది. సో వీళ్ళ బాడీ అంతా నీటితోటి నింపేసేసరికి ఫైర్ లేక ధాతువులన్నీ కూడా అక్కడ ఉండేటువంటి ఈ చెడుని బయటికి పంపించడం కానీ, లోపల మెటబాలిజం అంతా కూడా దెబ్బతినడం వల్ల వాళ్ళు ఇంకా వెయిట్ పెరిగిపోతారు తప్పించి సన్నబడరు. సో అందుచేత అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది ఒక ఆయుర్వేదంలోనే ఉంది. కరెక్ట్గా వాళ్ళ ఆరోగ్యం పాడవకుండా బరువు తగ్గడం అనేది మెయిన్ ఆయుర్వేదంలో మోటో అనమాట. అందుచేత కరెక్ట్గా చేసుకుంటే చాలా బాగా చేసుకోవచ్చు. మీరు అన్నట్లు మీ ఫ్రెండ్స్ ఇదన్నమాట కాంప్లికేషన్, ఎక్కువగా జిమ్కి వెళ్ళి చేసేసి సడన్గా ఆపేసేయడం వల్ల మళ్ళీ రీగెయిన్ అనేది ఉంటుంది. సో అప్పుడైనా కనీసం ఒక డాక్టర్ని కలిసి నాకు ఇలాగా నేను చేయలేకపోతున్నానండి, జిమ్కి వెళ్ళలేకపోతున్నాను, యోగా చేయలేకపోతున్నాను, మీరు ఇంకేమన్నా నాకు గైడ్ చేస్తారా అంటే వాళ్ళ దీన్ని బట్టి, వాళ్ళ టైం బట్టి, వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకోవడాన్ని బట్టి మనం మంచిగా కొన్ని సంవత్సరాల పాటు, ఒక 3 సంవత్సరాల పాటు వెయిట్ రిడక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చక్కగా వెయిట్ బరువు తగ్గించుకోవచ్చు.
అమ్మ, మనం కొంతమందిలో చూస్తూ ఉంటాము, ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వరు.
అవును,
కానీ కొంతమంది అసలు కొంచెం ఫుడ్ తీసుకున్నా కూడా ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు గెయిన్ అవ్వకపోవడానికి కారణం వాటికి మెటబాలిజం అనేది ఎక్కువగా ఉంది, వీరికి తక్కువగా ఉందని అనుకోవచ్చు అంటారా?
అదిను జెనెటికల్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. కొంతమంది ఫ్యామిలీస్లో అలా వాళ్ళు అలా కంటిన్యూగా ఒబిసిటీ అలా కంటిన్యూ అయిపోతూనే ఉంటుంది. ఒబిసిటీ కాంప్లికేషన్స్ వలన మోకాళ్ళు అరిగిపోవడం, ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. సో అలాగే కొంతమంది సన్నగా ఉంటారు, వాళ్ళ జీన్స్ జెనెటికల్గా వాళ్ళు ఎంత తిన్నా కూడా వెయిట్ పెరగరు అనమాట. అంటే వాళ్ళ బాడీలో ఆ ఫుడ్ని కూడా డైజెస్ట్ చేసుకుని దాన్ని శరీరానికి ఉపయోగించుకోగలిగిన ఇది వాళ్ళ బాడీలో ఉందన్నమాట. మిగిలిన వాళ్ళల్లో అది లేకపోవడం వలన ఫ్యాట్ కిందే కన్వర్ట్ అయిపోయి ఫ్యాట్ ఫ్యాట్ ఫ్యాట్, ఇంకా ఓన్లీ శరీరంలో సప్తధాతువుల సమ్మేళనం అనమాట మన శరీరం. సప్తధాతువుల్లో రసం, రక్తం, మాంసం, మేధస్సు. మేధస్సు అంటే ఫ్యాట్. ఫ్యాట్ దగ్గర అయిపోయి నెక్స్ట్ మనకి అస్థి కింద బోన్స్ స్ట్రెంత్ పెంచుకుంటున్నాం. బోన్స్లో ఉండేటువంటి మజ్జ అంటాం కదా, అది పెరగకుండా దాన్ని ఫైనల్గా మన శరీరంలో సప్తధాతు సారాంశమైనటువంటి శుక్రం కింద అంటే ఫెర్టిలిటీ ఇది కూడా లేకుండా అయిపోతుంది అనమాట. అందుచేత ఏంటంటే అది వాళ్ళ జెనెటికల్ ప్రాబ్లంగా తీసుకోవచ్చు, లేదా ఇందాక అనుకున్నట్టుగా వాళ్ళు పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఆఫ్ ఒబిసిటీని పట్టించుకోకపోవడం వలన ఎక్కువసేపు కూర్చుని, కొంతమంది బై ప్రొఫెషన్ కూడా ఎక్కువ కూర్చునే ఉంటారు. షాప్స్లో చూడండి అలా కూర్చుని ఉంటారు, వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అలా కూర్చుని, వాళ్ళు ఈవెన్ బాత్రూమ్స్ కూడా వెళ్ళరు. దానివల్ల ఏంటంటే వాళ్ళలో బయటకు వెళ్ళాల్సిన మలినాలు లోపలే ఉండిపోయి సర్క్యులేషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
వరుణ్ గారు, మరి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఇంకో డౌట్ ఉందండి రాజేశ్వరి గారు.
చెప్పండి చెప్పండి.
ఈ మధ్య రోజులలో వెయిట్ లాస్ అనగానే జిమ్ అండ్ డైట్ అంటున్నారు అందరూ. సో జిమ్ వచ్చేసి 20%, డైట్ వచ్చేసి 80% అలా ఉంది. సో డైట్ అనగానే ఒక ఎక్స్పర్ట్ నుండి సలహా తీసుకోకుండా డైట్ అనగానే రైస్ బంద్ చేసి చపాతీ తినాలి, లేదంటే ఇలా ఓన్గా అజ్యూమ్ చేసుకొని వాళ్ళు తీసేసుకుంటున్నారు. సో దానివల్ల వాళ్ళకి వచ్చే నష్టాలు ఏంటి, ఏమున్నాయి?
కరెక్ట్. కరెక్ట్. అంటే మన శరీరానికి షడ్రుచులు ఉండాలమ్మా. ఎప్పుడు చెప్తుంటాం కదా, 6 రుచులు సమానంగా ఉన్న వాళ్ళల్లో అసలు ఒబిసిటీ ప్రాబ్లం రాదు. 6 రుచుల్లో ఒక రుచి తగ్గిపోయినా ఒక రుచి ఎక్కువ పెరిగినా కానీ ఒబిసిటీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఏ రుచి పెరుగుతుందో మనకి అందరికీ తెలుసు. అందరికీ స్వీట్ అంటే ఇష్టం. సో స్వీట్కి సంబంధించినవన్నీ అన్నీ తినేసేయడం అనేది ఎక్కువగా సొసైటీలో ఎక్కువ చూస్తున్నాం. ఊరికి అలా వెళ్ళిపోయి ఐస్ క్రీమ్ తినడం, అలా షాప్కి వెళ్ళి స్వీట్స్ తినేసేయడం, ప్రతి ఈవెంట్కి స్వీట్స్ కొనుక్కోవడం, ఇంకా స్వీట్కి సంబంధించిన చాలా ఉన్నాయి కాబట్టి అలా స్వీట్స్ ఎక్కువ తినడం వలన అందులో షుగర్ బేస్డ్ ఇవన్నీ ఉండడం వలన ఒబెసిటీ ప్రాబ్లం ఎక్కువగా చూస్తున్నాం. తను చెప్పినట్టుగా కరెక్ట్ డైట్ ప్లాన్ ఏంటి అనేది ఒకసారి మనం ఆలోచిస్తే ఏంటంటే ఒబిసిటీ ఉన్న వాళ్ళకి మంచి సింపుల్ డైట్ ప్లాన్ చెప్తాను. అది ఎవరైనా ఆచరించవచ్చు. అది ఆచరిస్తూ ఎంతకాలం ఆచరిస్తే అంతకాలం మీరు వెయిట్ తగ్గుతూనే ఉంటారు, హెల్దీగా ఉంటారు. అది మెయిన్ ఇదనమాట. పొద్దున్నే లేచిన వెంటనే ఒక 2 లీటర్స్ వాటర్ని వేడి చేసుకుని ఒక గిన్నెలో కానీ ఫ్లాస్క్లో కానీ పోసుకుని ఈచ్ టైం ఒక 250 ml, 250 ml మించి దాటి తాగకూడదు. చాలామంది ఏంటంటే బయట లీటర్ లీటర్లు తాగేంటంటే బాటిల్ మొత్తం లీటర్ బాటిల్ ఎత్తేసేసి తాగేసేసి పడేస్తుంటారు. అలా కాదు, మన కెపాసిటీ 250 ml water ఒకటే తాగాలి. మళ్ళీ పావు గంటకి మళ్ళీ 250 ml, మళ్ళీ పావు గంటకి 250, అలా గోరువెచ్చటి నీళ్లు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి 4-5 సార్లు గోరువెచ్చటి నీళ్లు 250 ml తాగాలి. ఆ తర్వాత 7 o'clock 7:30 around మళ్ళీ గోరువెచ్చటి నీళ్ళు ఒక 2 స్పూన్స్ తేనె వేసుకుని తాగాలి. సాధారణంగా తేనె నిమ్మరసం కలిపి తాగుతారు, రెండు కలిపి తాగకూడదు. ఆయుర్వేదంలో విరుద్ధాహారాలు చాలా ఉన్నాయి, అందులో తేనె నిమ్మరసం కలిపి కూడా తాగకూడదు అనమాట. తేనె తాగాలి. సో అది. దాని తర్వాత మజ్జిగ, ఒక గ్లాసు మజ్జిగ చక్కగా రాత్రిపూట మెంతులు వేసి నానబెట్టిన మజ్జిగ అయితే ఇంకా మంచిదనమాట. అంటే పాలల్లో మెంతులు వేసేసి అందులో తోడేసేస్తే ఆ పెరుగుని మజ్జిగ చేసుకుని ఒక లీటర్ బాటిల్లో ఉంచుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మజ్జిగ తాగాలి.
అంటే మెంతులు అవాయిడ్ చేసేసి తాగొచ్చు, లేకపోతే మెంతులతో పాటు తీసేసుకోవచ్చు.
సో మెంతులు తాగి తీసుకోవచ్చు, అది మంచిదే. అది ఈవెన్ వెయిట్ రిడక్షన్కి పనికొస్తుంది, బాడీలో ఉండే గట్ హెల్త్ని బాగు చేస్తుంది. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ కూడా మంచిది. సాధారణంగా ఒబిసిటీ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వెంటనే పక్కనే వచ్చేస్తుంది కాబట్టి ముందు నుంచి మెంతులు వాడుకోవడం వలన అన్నిటికీ మంచిది అనమాట.
అలాగే.
సో అది. తర్వాత బ్రేక్ఫాస్ట్ మానేయగలిగితే మానేయడం, లేదంటే సలాడ్స్ అలాంటివి తీసుకోవచ్చు. కీరా దోసకాయ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కీరా దోసకాయ బెస్ట్ ఆప్షన్. సో 2 కీరా దోసకాయలు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆకలి కొంచెం ఉంది అనుకుంటే రాగి జావ, రాగులు ఉంటాయి కదమ్మా, సో రాగి జావ తీసుకోవచ్చు. రాగులతోటి జావలా చేసేసుకుని అందులో కొంచెం మజ్జిగ పోసుకుని తీసుకుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ బ్రహ్మాండమైన ఫుడ్ అయిపోద్ది.
ఆ!
ఇంకోటి దీంతోపాటు ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు చెప్తుంటాను చద్దన్నం. సో రాత్రిపూట అన్నం మిగిలినటువంటి అన్నం కొంచెం అన్నం ఉంచుకుని అందులో కొంచెం గంజి కానీ కొంచెం మజ్జిగ కానీ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఉంచేస్తే ప్రొద్దునకి చక్కగా అందులో అంతా కూడా ఫర్మెంట్ అయ్యి అందులో గట్ హెల్త్ని బాగు చేసేది, చాలా పాజిటివ్ బ్యాక్టీరియా, మన ఇమ్యూనిటీ పెంచేటువంటి బ్యాక్టీరియా బాగా తయారవుద్ది అనమాట.
హ్మ్.
సో పొద్దున్నే చద్దన్నం తినేస్తే ఇంకా ఒబెసిటీకి చాలా అద్భుతమైంది, డయాబెటీస్కి చాలా అద్భుతమైనటువంటి మంచి రెమెడీ. ముఖ్యంగా ఇంట్లో ఇల్లాలకి చాలా ఈజీ.
హ్మ్.
పొద్దున్నే టిఫిన్ చేసి ఇడ్లీ చేసి దానిలో పచ్చడి చేసి ఇది బాగాలేదు అది బాగాలేదు ఈ గోలంతా వదిలి శుభ్రంగా చద్దన్నం తినేసేసి కొంచెం నిమ్మకాయ పచ్చడి నంచుకుని తింటే ఒబెసిటీకి బెస్ట్ రెమెడీ అండి, రెసిపీ అవుతుంది, రెమెడీ కూడా.
అవును. హ్మ్.
సో అది 11 o'clockకి ఏదైనా ఫ్రూట్స్ కానీ దానిమ్మ పండు గింజలు కానీ లేకపోతే మజ్జిగ కానీ తీసుకుంటే సరిపోతుంది, ఒక గ్లాస్ మజ్జిగ.
హ్మ్.
1 o'clockకి చక్కగా ఇంత అన్నం, ముడిబియ్యం అన్నం బెస్ట్ అనమాట. వైట్ రైస్ 100% అవాయిడ్ చేసేసేయాలి.
హ్మ్.
సో ఇంత ముడిబియ్యం అన్నం తీసుకుని అందులోకి పప్పు, ఆకుకూర, చారు, మజ్జిగ ఏది వీలైతే అది మన ఇష్టం, అన్నీ ఒక్కొక్క స్పూన్ రైస్లో ఒక్కొక్కటి కలుపుకుని లేదా రోటి పచ్చడి అన్నీ పెట్టుకుని తినేయచ్చు మధ్యాహ్నం.
హ్మ్.
సో మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి మళ్ళీ మజ్జిగ కానీ టీ కానీ వాళ్ళకి ఏది అవకాశం ఉంటే అది తీసుకోవచ్చు, లేదా గ్రీన్ టీ కానీ ఓకే.
హ్మ్.
తర్వాత ఇంటికి 6 o'clock around ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంటికి వచ్చాక వాళ్ళ అవకాశాన్ని బట్టి ఉప్మా కానీ, గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, బ్రౌన్ ఉప్మా అంటారు కదమ్మా, మళ్ళీ వైట్ రైస్ ఉప్మా తినకూడదు, బ్రౌన్ ఉప్మా అనమాట.
హ్మ్. ఆ!
అది కానీ లేకపోతే రాగి జావ కానీ, రాగి సంకటి కూడా చేసుకుంటారు కదా ఇక్కడ అందరికీ బాగా తెలుసు, రాగి సంకటి కానీ లేకపోతే జొన్న రొట్టె కానీ ఒక చపాతీ కానీ.
హ్మ్.
మళ్ళీ చపాతీ తింటే మంచిది కదా అని ఎక్కువ తినకూడదు, ఏదైనా కానీ కొంచెమే తీసుకోవాలి, క్వాంటిటీ కూడా నెమ్మదిగా తగ్గించేసుకోవాలి. అప్పుడే మనకి బాడీలో ఏంటంటే మెటబాలిజం కరెక్ట్ అవుతుంది.
హ్మ్.
అన్నం మానేసాం కదా అని 10 చపాతీలు తినేసేస్తే మళ్ళీ అది కూడా ఓవర్ వెయిట్ అవుద్ది. చపాతీ పిండిలో కూడా సో మచ్ ఆఫ్ కాంప్లికేషన్స్ ఉన్నాయి.
ఆహా!
ఎందుకంటే గోధుమల్ని మనం మరబట్టించుకుంటే కొంతవరకు మంచిదే, అలా కాకుండా గోధుమలు బయట కొనుక్కునే అయితే అందులో ఫైబరే ఉండదు.
హ్మ్. అవును.
సో ఒబిసిటీ పేషెంట్స్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళని కూడా పేషెంట్స్ అనే అనాలి, ఫైబర్ ఎక్కువ ఉండే ఆహారం తీసుకోవాలి. సో ఫైబర్ ఉండే ఆహారం ఎంత తింటే అంత బాగా బరువు తగ్గుతారు.
హ్మ్.
ఫైబర్ అంటే మనకి కూరగాయలు కానీ, తర్వాత కీరా దోసకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి, తర్వాత రాగి జావ, ముడిబియ్యం, ఇలాంటివన్నీ కూడా ఫైబర్ బాగుంటాయి.
తొక్కతో కలిపి తీసుకో. హ్మ్.
సో కూరగాయలు చిక్కుళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదమ్మా, ఇవన్నీ బీన్స్ కానీ చిక్కుళ్ళు కానీ ఇవన్నీ కూడా సొరకాయ, కాకరకాయ, పొట్లకాయ ఇవన్నిట్లో ఫైబర్ బాగుంటుంది కాబట్టి అది, దాంతోపాటు రాగి జావలో కూడా ఫైబర్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా ఈ మైదా బేస్డ్ ఫుడ్స్ కానీ లేకపోతే గోధుమ పిండి కానీ తెల్ల రవ్వలు కానీ, తెల్లవి, బొంబాయి రవ్వ ఇలాంటివన్నీ కూడా వాడడం మానేసేయాలి.
హ్మ్.
సో ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా మజ్జిగలో కూడా కొంచెం అల్లం దంచేసి వేసుకుంటే అందులో ఫైబర్ పెరుగుద్ది. అంటే ఏది తీసుకున్నా ఫైబర్ని ఎక్కడో చోట మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి అల్లం దంచేసి వేస్తే అది చలవ చేస్తుంది, మెటబాలిజం కూడా స్పీడప్ చేస్తుంది అనమాట.
హ్మ్.
అలాగే కారప్పొడి కూడా ఇంట్లో కొంచెం సొంటితోటి కారప్పొడి చేసుకోవడం, మిరియాలు వేసుకొని కొంచెం కారప్పొడి, ఇలాంటి కారప్పొడిలో కొంచెం ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని తింటే మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
హ్మ్.
మిరియాలు కూడా వెయిట్ రిడక్షన్ బాగా పనికొస్తాయి.
హ్మ్.
అవకాశం ఉంటే మంచి పాలు దొరికితే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ నైట్ టైం పడుకునేటప్పుడు ఒక కప్పుడు పాలల్లో కొంచెం నీళ్లు పోసుకుని అందులో మిరియాల పౌడర్ వేసుకుని మరగబెట్టుకుని తాగితే అది కూడా వెయిట్ రిడక్షన్కి అద్భుతంగా పనిచేస్తుంది. సో డైట్లోనే బోల్డ్ చెప్పేశాను. అసలు ఇవన్నీ కాదు, నేను యూత్ పీరియడ్లో ఉన్నప్పుడు నేను చాలా వెయిట్ ఉండేదాన్ని, అంటే 92+ ఉండేదాన్ని.
హుహు. హ్మ్.
సో అంటే స్ట్రెస్ ఎక్కువ ఉండడం, రకరకాలుగా నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన అసలు తెలుస్తూ కూడా వెయిట్ పెరిగిపోతూనే ఉన్నాను అనమాట. ఇంకే ఎక్కడో చోట ఆపాలని చెప్పేసి చాలా ప్లాన్ చేసుకుని అప్పటి నుంచి చక్క ముడిబియ్యం అన్నం, మట్టి కుండల్లో అన్నం, ఇప్పుడు నేను చెప్పిన diet methods, non veg almost 90% మానేసేసి అట్లా చేసుకుంటూ వస్తే ఇప్పుడు నేను 20 kgs పైన తగ్గాను.
హ్మ్.
20 kgs తగ్గి కూడా చాలా కాలం అయింది.
హ్మ్.
ఇంకా మోర్ దాన్ 2-3 ఇయర్స్ నుంచి అసలు వెయిట్ అనేది అసలు పెరగడం అనేది లేదు. అంటే ఒక 6 ఇయర్స్ నుంచి నేను తగ్గడం స్టార్ట్ చేసుకున్నాను.
హ్మ్.
అంటే ఇది లాంగ్ ప్రాజెక్ట్ అనమాట.
హుహు.
ఏదో ఒక రోజులో వెయిట్ తగ్గిపోతారు, అద్భుతాలు జరిగిపోతాయి అంటే అది నిజం కాదు.
అవును.
అందుకు నేనే ప్రత్యక్ష సాక్షి.
హ్మ్.
ఎందుకంటే ఒక డాక్టర్ని అయి ఉండి నేను తప్పనిసరి పరిస్థితుల్లో వెయిట్ పెరిగిపోయాను. ఆ పెరిగిన దాన్ని ఒక సిస్టమేటిక్గా హెల్దీగా తగ్గడం ఎలా అనేది నాకు నేనే రుజువు చేసుకున్నాను కాబట్టి వినే వాళ్ళకి చూసే వాళ్ళకి చాలా ఐడియల్గా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
బ్లాక్ షేడ్ వచ్చేసింది అప్పుడు, ఒబేస్గా ఉన్నప్పుడు స్వెట్టింగ్ విపరీతంగా వచ్చేసేది, ఏ పని చేయలేకపోయేదాన్ని, స్టామినా ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు అన్నీ సెటిల్ అయిపోయినాయి. ఇప్పుడు బ్రహ్మాండంగా నాకు 60 అయినా కూడా నాకు 16 ఇయర్స్ లాగా వర్క్ చేసుకునేంత స్టామినా, మెంటల్ పవర్, స్ట్రెస్ అంతా 100% తగ్గించేసుకున్నాను.
హ్మ్.
సో ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ పెరిగింది, ఏ పనైనా సాధించగలను అనేటువంటి మనస్సుని తెచ్చుకోవడానికి. అంటే చాలా ఎమోషనల్గా ఎక్కువ ఇదిగా ఉండేదాన్ని, చిన్నదానికే తట్టుకోలేకపోయేదాన్ని.
హ్మ్.
అవన్నీ అధిగమించి ఇప్పుడు నన్ను ఎవరు వచ్చి గంటసేపు తిట్టినా ఆహా తిట్టావా వెళ్ళావా అనుకుంటాను. అంత మెంటల్ మెచ్యూరిటీని స్టామినాని తెచ్చుకున్నాను అనమాట.
హ్మ్.
సో అందుచేత స్ట్రెస్ తగ్గించుకోవడం కూడా ఒబెసిటీలో ఒక పార్ట్. దాంతోపాటుగా ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ఒబెసిటీని మేనేజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనకి ఆరోగ్యం గురించి మనకి చాలా బాగా తెలుసు, మనం బాగా మనకు మనమే డిజైన్ చేసుకోగలం. తను చెప్పాడు కదా, నేను చపాతీలు తినేసి వెయిట్ తగ్గుతాను, లేకపోతే మంచినీళ్ళు కూడా తాగకుండా వెయిట్ తగ్గుతాను, నేను చెప్పినట్టు నా బాడీ వింటుంది అని ఏవో రకరకాలుగా అనుకుంటా.
అవును. హ్మ్.
అలా ఏం కాదు, మనకన్నా మన శరీరం చాలా తెలివైంది, మన మనస్సు చాలా బలమైనది. అది మనం అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మనం ఉంటే ఒబిసిటీ ఒకటే కాదు, అధిక బరువు ఒకటే కాదు, ఆరోగ్యాన్ని కూడా మనం నియంత్రించుకోవచ్చు. మళ్ళీ మన ఆరోగ్యాన్ని తెచ్చుకోవచ్చు, అనారోగ్యాన్ని పోగొట్టుకోవచ్చు, ఆరోగ్యాన్ని తెచ్చుకోవచ్చు, అందంగా కూడా తయారవచ్చు. అంతా కూడా మన చేతుల్లోనే ఉంది కాబట్టి కరెక్ట్గా ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముందు అసలు ఎవరైనా సరే ఈ డైట్ ప్లాన్ ఫాలో అవ్వండి. అలాగే ఎక్సర్సైజ్ అంటే ఊరికే చేతులు కాళ్ళు ఊపుకుంటా వాకింగ్ ఒకటే కాదు, యోగా కూడా చాలా ఇంపార్టెంట్. యోగా వలన ఏంటంటే ఇంటర్నల్ ఆర్గాన్స్కి ఎక్సర్సైజ్గా ఉంటుంది. లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, లంగ్స్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే లేడీస్కి ఓవరీస్ మీద, యూట్రస్ మీద కరెక్ట్ యాక్షన్ ఉంటుంది. సో అందుకని ఓవరీ ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ ఉండేది ఓన్లీ యోగానే. అందుచేత యోగా కూడా బెస్ట్. అలాగే ప్రాణాయామ, మెడిటేషన్ వల్ల కూడా చాలా కొన్ని బ్రీదింగ్ ఎక్సర్సైజ్లు కూడా వెయిట్ తగ్గించుకోవచ్చు సింపుల్గా ఇంట్లో ఉంటూ కూడా. అలాంటి యోగా మాస్టర్స్ చాలా మంచిగా చెప్పే, డెడికేటెడ్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఆయుర్వేద, యోగా రెండు కూడా ఒకటి అస్త్రం అయితే ఒకటి శస్త్రంలాగా మనం ఉపయోగించుకుంటే అధిక బరువుని చక్కగా తగ్గించుకోవచ్చు. అందుచేత యువతకి నేను ఇచ్చే ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే, బరువు తగ్గడం అనేది మీరు అనుకున్నంత ఈజీ కాదు, కానీ అన్నీ కలిపి హోలిస్టిక్గా ఆయుర్వేదం, యోగా, డైట్, నిద్ర, లైఫ్ స్టైల్ ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటే బరువు తగ్గడంతో పాటుగా చక్కగా ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు, అందంగా తయారవచ్చు. యాంటీ ఏజింగ్గా కూడా మనలో ఒక 5 to 10 years వెనక్కి వెళ్ళినట్టుగా మనలో ఎనర్జీ లెవెల్స్ చూసే వాళ్ళకు కూడా అలా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా 30 ఏళ్ళకి ఇంత బరువు పెరిగిపోయి అకాల వార్ధక్యం తెచ్చుకుని ఆరోగ్య సమస్యలు కోరి తెచ్చుకోవడం అనేది నేనైతే ఇష్టపడను. ఎందుకంటే దేశానికి కావాల్సింది బలమైనటువంటి యువత. బలమైన యువత అంటే శారీరకంగానే కాదు, మానసికంగా కూడా బలమైన యువత కావాలంటే ఇవన్నీ పాటించాల్సిందే.
అమ్మ, అసలు ఒబెసిటీ దానికి లక్షణాలు ఎలా ఉంటాయి, అవి దానికి ఏ కారణాల వలన ఈ ఒబెసిటీ అనేది వస్తుంది, ఏ డైట్ ప్లాన్ ద్వారా ఎలాంటి ఆహారపు అలవాట్లు మనం పెంపొందించుకోవడం ద్వారా ఈ ఒబెసిటీని మనం కంట్రోల్ చేసుకోవచ్చు వివరించారు చక్కగా. ధన్యవాదములు.
Thank you.
ధన్యవాదములు. చూశారు కదండి, ఇవాల్టి ఎపిసోడ్లో ఆయుర్వేదం ద్వారా ఈ ఒబెసిటీ ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చో తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక సమస్యకు పరిష్కారం ఆయుర్వేదం ద్వారా ఏ పరిష్కారాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.